సత్తిపండుకి జ్యోత్స్న చెక్ ఇవ్వడం చూసి జ్యోత్స్నని అరెస్టు చేయించిన శివన్నారాయణ. ఇది ఎలా జరగబోతుంది అని ఆలోచిస్తున్నారా? ఎందుకండి ఆలోచించడం, మన ఎపిసోడ్ అయితే చూసేసేయండి. ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇంకా జ్యోత్స్నని అందరూ కూడా నిలదీస్తూ ఉంటారు. ఆ కోటి కోటి ముప్పై లక్షలు అనేది రెండు కోట్ల ముప్పై లక్షలు అనేది అసలు ఏం చేశావు అని చెప్పేసి నిలదీసేసరికి, నేను అమ్మ పేరు మీద ల్యాండ్ కొన్నాను, ఆ ల్యాండ్ అమ్మ పెళ్లి రోజుకి నేను గిఫ్ట్ ఇద్దామనుకున్నాను, కానీ పరిస్థితులు సహకరించలేదు కాబట్టి నేను ఇవ్వలేకపోయాను అని చెప్పేసి అబద్ధమైతే చెప్తుంది. కానీ అందరూ నమ్మినట్టే నమ్మి సరే అని చెప్పేసి సైలెంట్గా అయితే ఉంటారు. కానీ ఒక్క శివన్నారాయణ మాత్రం నమ్మడు. ఏంటి జ్యోత్స్న ల్యాండ్ కొందా, అది కూడా మాకు చెప్పకుండా, ఇది అసంభవం. కానీ జ్యోత్స్న ఆ డబ్బులు ఏం చేసింది అనేది తెలుసుకోవాలి. అరే కార్తీక్, నువ్వు కూడా కనిపెట్టరా, ఎందుకంటే ఒక ఆస్తిని పాడు చేసేదే కానీ జ్యోత్స్న ఏది కూడా ఆస్తి కూడబెట్టేది కాదు. తను ల్యాండ్ కొంది అంటే నేను హండ్రెడ్ పర్సెంట్ కూడా నేను నమ్మను అని చెప్పేసి శివన్నారాయణ అయితే అనుకుంటూ ఉంటాడు మనసులో. కానీ ఇంకా జ్యోత్స్న లోపలికి వెళ్ళిపోయిన తర్వాత పారిజాతం అడుగుతూ ఉంటుంది, ఏంటి జ్యోత్స్న ల్యాండ్ కొన్నావా, కనీసం నాకు ఒక్క మాట కూడా చెప్పలేదేంటి నువ్వు, అన్నీ నాతో చెప్తావు, నవ్వే గ్రాని నాకు అన్నీ అని చెప్పేసి అంటూ ఉంటావు, కానీ ల్యాండ్ కొన్న విషయం మాత్రం నాకు చెప్పలేదు అని చెప్పేసి పారిజాతం అంటూ ఉంటుంది. ల్యాండా నా బొంద, ఊరికే అబద్ధం చెప్పాను గ్రాని అని చెప్పడంతో ఒక్కసారిగా గుండె గుబేలమంటుంది పారిజాతానికి. ఏంటే ఏం మాట్లాడుతున్నావు, అబద్ధం చెప్పావా, ఇది అబద్ధమని తెలిసిందనుకో నీతో పాటు నన్ను కూడా ఉతికారేస్తాడే ముసలోడు అని చెప్పేసి పారిజాతం అంటూ ఉంటే, ఎలా తెలుస్తుంది గ్రాని చెప్పు నువ్వు, అయితే నువ్వు చెప్పాలి లేదా నేను చెప్పాలి, నేనైతే చెప్పింది అబద్ధం అని చెప్పడంతో మరి ఏం చేశావు ఆ రెండు కోట్లు అని చెప్పేసి పారిజాతం అడుగుతూ ఉంటే, ఏదో ఒకటి చేశానులే గ్రాని, అయినా నా డబ్బే కదా, ఇంటి మొత్తానికి వారసురాల్ని నేనే కదా, ఈ ఆస్తి మొత్తానికి నేనే వారసురాల్ని కాబట్టి నేను అనుభవించాల్సిందే కాబట్టి నేనేమైనా చేసుకుంటాను, ఇందులో అంతా ఆలోచించాల్సిందేముంది అని చెప్పేసి అక్కడ నుండి అయితే వెళ్ళిపోతుంది. అమ్మో ఇది పెద్ద గుండెలు తీసిన బంటు, రెండు కోట్లు వాడుకుందా, నేనే పదివేలు ఇరవై వేలు ఆలో వాడడానికి ఆలోచిస్తాను అని చెప్పేసి పారిజాతం అనుకుంటూ ఉంటుంది. ఇంకా పారిజాతం వెళ్ళిపోయిన తర్వాత జ్యోత్స్న కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. నేను నా అకౌంట్లోకి వేసుకుని ఆ చెక్కు సత్తిపండుకి ఇద్దామని చెప్పేసి పక్కన పెట్టాను. ఇంకా చెక్ అనేది ఇంట్లో ఉండకూడదు, ఎందుకంటే ఈ అనుమానంతో రేపు ఎల్లుండేనో వచ్చి నా రూమ్లో కూడా వెతికిస్తాడు శివనారాయణ గారు ఆ డబ్బుల కోసం, కాబట్టి ఆ చెక్కుని నా ఇంట్లో ఉంచుకోకూడదు, ఇప్పుడే సత్తిపండుకి ఫోన్ చేసి ఆ చెక్ అయితే ఇచ్చేయాలి అని చెప్పేసి జ్యోత్స్న అయితే అనుకుంటూ బయలుదేరుతుంది. సత్తిపండుకి ఫోన్ చేసి, నువ్వు ఆ రోడ్డు మీద నుంచో, నేను వస్తున్నాను, నీకు చెక్ ఇచ్చేస్తాను, నువ్వు ఇన్ని పనులు నాకు చాలా కష్టపడి చేయించావు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా చెక్ ఇవ్వడానికైతే వెళ్తుంది.
వెళ్తూ ఉంటే అప్పుడే ఇంకా కార్తీక్ అయితే తాత జ్యోత్స్న ఎక్కడికో వెళ్తుంది అని చెప్పేసి కార్తీక్ చెప్పగానే అవునా నేను నేను కూడా వస్తాను పదరా పద అని చెప్పేసి ఇద్దరు కూడా బయలుదేరి జ్యోత్స్న వెనక తెలియకుండానే ఫాలో అవుతారు. ఫాలో అయితే ఇంకా జ్యోత్స్న అయితే డైరెక్ట్గా వెళ్ళి సత్తిపండును కలుస్తుంది. కానీ వీళ్ళు శివనారాయణ అలాగే కార్తీక్ అయితే ఫాలో అయిన విషయాన్ని జ్యోత్స్న అయితే గమనించుకోదు. గమనించుకోకుండా వెళ్ళిపోయి సత్తిపండును అయితే కలుస్తుంది. జ్యోత్స్న వెళ్ళి సత్తిపండును కలవడంతో ఒక్కసారిగా శివనారాయణ అలాగే కార్తీక్ అయితే ఇంకా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడు శివనారాయణ ఇలా అంటూ ఉంటాడు, అరే కార్తీక్ అసలు సత్తిపండుతో ఏం పని, ఈ అబ్బాయి పేరు సత్తిపండే కదా అని చెప్పేసి అంటూ ఉంటే అవును తాత సత్తిపండే, కానీ ఈ సత్తిపండుతో ఏం అవసరం వచ్చిందో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి ఇంకా కార్తీక్ కూడా అంటూ ఉంటాడు. ఇంకా అప్పుడైతే జ్యోత్స్న సత్తిపండుతో అంటూ ఉంటుంది, సత్తిపండు నువ్వు నాకు చాలా హెల్ప్ చేశావు, ఎందుకంటే నాకు గౌతమ్కి పెళ్లి చెడగొట్టింది నువ్వే, ఎందుకంటే గౌతమ్ కడుపు చేసిన అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకుంటున్నావు అని చెప్పేసి ఇంకా గౌతమ్ అయితే కడుపు చేయలేదని చెప్పేసి అలా ఇలా ఏదో ఒకటి అబద్ధం చెప్పేసి అయితే గౌతమ్ కడుపు చేసిన అమ్మాయిని నువ్వు కడుపు చేసావని చెప్పేసి గౌతమ్తో అయితే నాకు పెళ్ళి చెడగొట్టించావు. నువ్వు నా విషయంలో చాలా కష్టపడ్డావు, ఎందుకంటే మా నాన్న షూట్ చేయమని చెప్పినప్పుడు కూడా నువ్వు గురి తప్పకుండా మా నాన్ననే షూట్ చేశావు, అందుకే నేను నీకు ఇంత చెక్కిస్తున్నాను, కరెక్ట్గా రెండు కోట్లు లెక్క పెట్టుకో అని చెప్పడంతో ఇంకా ఒక్కసారిగా ఆ రెండు కోట్లు చూడగానే సత్తిపండుకి కళ్ళు తిరిగినట్టు అయిపోతుంది. ఏంటి మేడం రెండు కోట్లు ఇచ్చారా నాకు అని చెప్పేసి అంటూ ఉంటాడు. నువ్వు చేసిన హెల్ప్కి నేను ఎంత ఇచ్చినా తక్కువే, నువ్వు మా నాన్న కనుక చంపేసి ఉంటే కనుక నేను ఇంకా ఇంకో రెండు కోట్లు నీకు ఇచ్చేదాన్ని అని చెప్పడంతో ఒక్కసారిగా శివనారాయణ గుండె గుబేలమంటుంది. ఏంటి దశరథని కాల్పించింది దీప అనుకుని ఇన్నాళ్ళు అనుకున్నాంరా, కానీ దశరథని కాల్పించింది జ్యోత్స్నానా, కన్న తండ్రిని కాల్పించడానికి అసలు మనసు ఎలా వచ్చిందిరా అని చెప్పేసి శివనారాయణ అనుకుంటూ ఉంటాడు. ఇంకా వీల్లేదు, జ్యోత్స్నని ఇలాగే వదిలేస్తే ఎన్నైనా చేస్తుంది, ఇప్పుడే నేను బోర్డు మీటింగ్లో మాట్లాడి జ్యోత్స్నని అరెస్ట్ చేపిస్తాను, జ్యోత్స్న ఇంకా బయట ఉండడానికి వీల్లేదు, అరే నువ్వు వీడియో రికార్డ్ చెయ్యి, ఆ వీడియోనే పోలీసులకు సాక్ష్యం అవ్వాలి అని చెప్పడంతో కార్తీక్ అయితే జరిగిన ప్రతిదీ కూడా వీడియో రికార్డ్ చేసి ఇంకా పోలీసులకి ఐజీకి అయితే పంపించడంతో అరెస్ట్ వారెంట్ అయితే ఇష్యూ అవుతుంది. ఇష్యూ అవ్వడంతో ఇంకా ఏం తెలియనట్టుగా ఎవరితో మాట్లాడకుండా కార్తీక్ శివనారాయణ అయితే ఇంటికైతే వెళ్ళిపోతారు. వాళ్ళు ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా జ్యోత్స్న కూడా ఏం తెలియనట్టుగా ఇంటికైతే సైలెంట్గా వచ్చేస్తుంది. వచ్చిన పది నిమిషాలకి పోలీసులు అయితే వస్తారు. పోలీసులు రావడంతో ఇంకా శివనారాయణ అయితే షాక్ అయిపోతాడు. అలాగే దశరథ అయితే చాలా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంకా దశరథ అడుగుతూ ఉంటాడు, ఏంటి ఎస్ఐ గారు ఎలా వచ్చారు అని చెప్పేసి అడగడంతో మీ అమ్మాయి జ్యోత్స్న గారి మీద అరెస్ట్ వారెంట్ ఇష్యూ అయింది, ఎందుకంటే మీ అమ్మాయి మిమ్మల్ని కాల్పించింది మిమ్మల్ని కాల్పించింది మీ అమ్మాయి అని చెప్పేసి సాక్ష్యం మా దగ్గరకు వచ్చింది. ఆ సాక్ష్యం ద్వారా మీ అమ్మాయిని అరెస్ట్ చేయమని చెప్పేసి జ్యోత్స్న గారిని మాకు అరెస్ట్ వారెంట్ ఇష్యూ అయిందని చెప్పడంతో జ్యోత్స్న గుండె గుబేలమంటుంది. ఒక్కసారిగా పారిజాతం ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు, ఒక్క శివన్నారాయణ కార్తీక్ తప్ప. ఎందుకంటే జ్యోత్స్నను అరెస్ట్ చేయించింది శివన్నారాయణే కాబట్టి. ఇంకా జ్యోత్స్న అరెస్ట్ వారెంట్ ఇష్యూ అయిందనేసరికి జ్యోత్స్నకైతే నోట్లోని మాట రాలేదు. ఏంటి ఎస్ఐ గారు ఏం మాట్లాడుతున్నారు, నన్ను అరెస్ట్ చేయడం ఏంటి, మీ దగ్గర ఏం సాక్ష్యం ఉందని నన్ను అరెస్ట్ చేయడానికి వచ్చారు అని చెప్పడంతో ఇంకా జ్యోత్స్న సత్తిపండుతో మాట్లాడుతున్న వీడియో అయితే ఎస్ఐ చూయించేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న అయితే షాక్ అయిపోతుంది. ఏంటి నేను మాట్లాడడం ఎవరు విన్నారు, ఎవరు ఫాలో అయ్యారు నన్ను, ఎవరు వీడియో తీసి పోలీసులకు ఇచ్చారు, ఎందుకు నన్ను ఇలా చేస్తున్నారు అని చెప్పేసి జ్యోత్స్న అయితే ఆలోచిస్తూ ఉంటుంది. కానీ ఇంకా సుమిత్ర అయితే ఏమండి ఏమన్నా చెయ్యండి అని చెప్పడంతో ఏంటి చేసేది, నన్ను కాల్పించిన జ్యోత్స్నని కాపాడమంటావా అని చెప్పడంతో ఒక్కసారిగా సుమిత్ర అయితే జ్యోత్స్న చంప పగలగొడుతుంది. పారిజాతం అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఓసిని మీ నాన్న షూట్ చేయించింది నువ్వా, కనీసం కన్న ప్రేమ లేకపోయినా పెంచిన ప్రేమైనా ఉండాలి కదే, ఎందుకు ఇలా చేసావే బాబు నువ్వు అని చెప్పేసి ఇంకా జ్యోత్స్నని మనసులో తిట్టుకుంటూ ఉంటుంది. ఇంకా జ్యోత్స్న అయితే చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. వాళ్ళు వచ్చి సంఖ్యలు వేస్తూ ఉండగా కూడా లేడీ పోలీసులు వచ్చి జ్యోత్స్న అయితే షాక్లో ఉండిపోతూ ఉంటుంది. కానీ శివన్నారాయణ మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడు. దాంతో జ్యోత్స్నకి అనుమానం వస్తుంది. ఏంటి నన్ను అరెస్ట్ చేస్తున్నప్పటికీ కూడా బావ అలాగే తాత కూడా ఏం రెస్పాండ్ అవ్వట్లేదు, కొంపదీసి వీళ్ళే నన్ను అరెస్ట్ చేయించారా, వీళ్ళే ఫాలో అయ్యి నిజం తెలుసుకున్నారా అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఏమి మాట్లాడేది లేక ఏమీ చేసేది లేక సైలెంట్గా పోలీసులతో పాటు జ్యోత్స్న కూడా వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోతూ ఉంటే ఒక్క పారిజాతం తప్ప జ్యోత్స్నను చూసి ఎవరికి కూడా జాలనిపించలేదు. ఈ విధంగా జ్యోత్స్నని శివనారాయణ అయితే అరెస్టు చేయిస్తాడు.